సహోదరులారా, మీ అందరికీ ప్రభు నామములో హృదయపూర్వక వందనాలు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. యోహాను సువార్త 3వ అధ్యాయం, యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనం. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని అనెను. అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగు జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయన అడుగగా, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రభు నందు సహోదరి సహోదరులారా, నికోదేము అనే ఒక ఆయన ధర్మశాస్త్ర బోధకుడు, వయసులో పెద్ద ఆయన. ఆయన ఒకరోజు యేసు ప్రభు దగ్గరకు వచ్చారు. యేసు ప్రభువారు ఆ నికోదేము అని ఆయనతో ఏమన్నాడంటే, 3వ వచనం, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని అన్నాడు. క్రొత్తగా జన్మించుట అనే కాడ చూడండి, క్రొత్తగా అనే అదే అక్షరం ఉంది అక్కడ, పదము అక్కడ నంబర్ 1 అని రాసి ఉంది. ఏమని రాసి ఉందండి? కింద చదవండి. పైనుండి జన్మించితేనే కానీ, అవునా? పైనుండి జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడు అని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని రాయబడి ఉంది. మరి దేవుని యొక్క వాక్యంలో క్రొత్తగా జన్మించుట అంటే పైనుండి జన్మించుట. దానికి గ్రీకు భాషలో అనోతేన్ అని అంటారు. అనోతేన్ అని గ్రీకు భాషలో ఆ పదానికి భావం. దానికి అర్థం ఏంటంటే ఆత్మీయంగా రూపాంతరం చెందుట.
ఆత్మీయ రూపాంతరమును క్రొత్తగా జన్మించుట అంటారు. ప్రభు నందు సహోదరి సహోదరులారా, అనగా భౌతికమైన జీవితము భౌతికమైన జీవితమే, కానీ పైనుండి జన్మించుట అంటే దేవుని వలన ఒక మనుషుడి యొక్క ఆత్మీయ జీవితం రూపాంతరము చెంది అంతరంగ స్వభావము నూతనపరచబడి ప్రభువుని కలిగి జీవించటం, అది క్రొత్తగా జన్మించుట. అనగా చీకటి రాజ్యము నుండి దేవుని రాజ్యములోనికి ఒక మనుషుడు ప్రవేశించుట. కొలస్సీ పత్రిక 1వ అధ్యాయం 13వ వచనంలో చీకటి రాజ్యములో నుండి దేవుని రాజ్యములోనికి ఒక మనుషుడు ప్రవేశించుట, ఇది పైనుండి జన్మించుట అని అంటారు. పైనుండి జన్మించుట అనే మాటను కొత్తగా జన్మించుట అని కూడా అంటారు. అక్కడే రాయబడి ఉంది 5వ వచనం, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడు అని రాయబడి ఉంది. అనగా నూతన జన్మ లేక క్రొత్త జన్మ లేక మరలా జన్మించుట. ఈ పదాలు ఎవరైతే నూతనంగా జన్మిస్తారో వారిని రక్షణ పొందిన వారు అంటారు. రక్షణ పొందారా అని చాలాసార్లు మనం అడుగుతాం మన ఎదుటి వారిని. కొంతమంది మనల్ని అడుగుతారు రక్షణ పొందారా అని. రక్షణ పొందుట అంటే ఏమిటి? నీవు కొత్తగా జన్మించావా? అనగా దేవుని ఆత్మ ద్వారా నీవు మార్పు చెందావా? అనగా నీ అంతటా నీవు మారావా? దేవుడు నిన్ను దర్శించినప్పుడు నీవు మారావా అని మనము అర్థం చేసుకోవాలి ఈ వాక్యానికి. ప్రభు నందు సహోదరి సహోదరులారా, కనుక తిరిగి జన్మించుట అనే పదాన్ని మొదటి అంశం, ఒక అంశం ధ్యానిద్దాం. ఈ మొదటి అంశంలో ఎందుకు తిరిగి జన్మించాలి, ఎందుకు మనుషులు రక్షణ పొందాలి, ఎందుకు పైనుండి జన్మించాలి అంటే బైబిల్ గ్రంథం చెబుతుంది, మానవులు భూమి మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైతే రక్షణ పొందలేదో, ఎవరైతే తిరిగి జన్మించలేదో ఎవరైతే నూతన జన్మ లేదో వారు పాపముల చేతను అతిక్రమముల చేతను సచ్చిన వారు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో ఈ విధంగా ఉందండి. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచ్చిన వారయ్యుండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించాడు. ఇక్కడ చూడండి, రెండు పరిస్థితులు కనపడుతున్నాయి. ఒక పరిస్థితి ఏంటి? క్రీస్తు ప్రభు దగ్గరికి ఏ మానవుడు రాలేదు, ఏ మానవుడైతే ప్రభుని అంగీకరించలేదు ఆ మానవుడు తన పాపముల చేత సచ్చిన వాడిగానే ఉన్నాడు. ఆ వాని అపరాధముల చేత సచ్చిన వాడిగానే ఉన్నాడు. పైకి భౌతికంగా జీవిస్తానే ఉన్నాడు, కానీ ఆత్మీయంగా చనిపోయి ఉన్నాడు. దేవునితో సంబంధం లేకపోవటమే ఆత్మీయంగా చనిపోయిన స్థితి. పైకి బాగానే ఉండొచ్చు, కానీ దేవునితో సంబంధం లేదు, దేవునితో సహవాసం లేదు కనుక ఆ మనుషుడు దేవుని దృష్టిలో సచ్చినవాడు, అనగా ఆత్మ సంబంధమైన మరణం. ప్రభునందు సహోదరి సహోదరులారా, ఆత్మీయంగా సచ్చిన మానవుడు మరి ఆత్మీయంగా చనిపోయి ఉన్నాడు అంటే, ప్రభువుని అంగీకరించలేదంటే, ఆ మానవుడు ఆత్మీయంగా చనిపోయి ఉన్నాడు అంటే భౌతికంగా కూడా చనిపోతాడు. సరే, భౌతిక మరణం అందరికీ వచ్చింది, కానీ నిత్య మరణం ఉంది, అది నరకం. అంటే ప్రభుతో సంబంధం లేదంటే ఆ మానవుడు ఆత్మీయంగా చనిపోయి ఉన్నాడు భూమి మీద, భౌతికంగా బతికే ఉన్నాడు కానీ ఆత్మీయంగా చనిపోయి ఉన్నాడు. ఆ మానవుడు ఏ క్షణంలోనైనా చనిపోతే నిత్య మరణానికి వెళ్తాడు. నిత్య మరణం అంటే అది అసలు సిసలైన మరణం, దానిని నరకము, అగ్నిగుండము అంటారు. ప్రభు నందు సహోదరి సహోదరులారా, కనుకొనే మానవుడు నిత్య మరణానికి వెళ్ళకూడదు, అనగా అగ్నిగుండానికి వెళ్ళకూడదు. ఆ అగ్నిగుండానికి వెళితే ఇక అక్కడి నుంచి రావటం కుదరదు.
అక్కడికి వెళ్ళకూడదు అని అంటే మానవుడు భౌతికంగా జీవించి ఉన్నప్పుడే క్రీస్తు ప్రభు దగ్గరకు రావాలి. బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట మనం చదివితే ఈ విధంగా ఉంది అండి. రోమాపత్రిక 6వ అధ్యాయం 23వ వచనంలో పాపము వలన వచ్చు జీతము మరణం. అంటే మారు మనసు పొందలేదు కనుక నీవు పాపములోనే ఉన్నావు. కనుక నీ పాపం వలన ఏమొచ్చింది? మరణం వచ్చింది. ఆ మరణం ఏమిటి? ఆత్మీయంగానూ చనిపోయే ఉన్నావు. అలాగే ఇప్పుడు మనము చనిపోయినా కానీ అసలైన చావు అగ్నిగుండము సంబంధించిన నిత్య మరణము ఉంది. ఈ రెండు మరణాలు నుండి విడిపించబడాలంటే మనుషుడు ఏమి చేయాలంటే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. భౌతికంగా మనం చూసినట్లయితే ప్రభు చెప్పాడు రోమాపత్రిక 3వ అధ్యాయం 23లో, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అంటే ఏ మానవుడైతే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచలేదో ఆ మానవుడు ఆత్మీయంగా చనిపోయి ఉన్నాడు. అలాగే దేవుని మహిమను కోల్పోయిన మానవుడిగా ఉన్నాడు. ప్రభు నందు సహోదరి సహోదరులారా, బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. మనం చూస్తే మన మనసు కూడా ఎలా ఉంటుందంటే, ఎవరైతే యేసు క్రీస్తు ప్రభుని అంగీకరించలేదో వారి మనసు ఎలా ఉంటుందంటే శరీరానుసారమైన మనసు మరణము అని రోమా పత్రిక 8:5లో రాయబడి ఉంటుంది. అంటే మనసు కూడా మరణించింది. చూశారండి, మనసుకు మరణం అంటే వారి మనసులో వారు చేసేవి కానీ, వారు ఆలోచించేవి కానీ, వారి జీవితంలో ఏదైనా కానీ ఆ మనసులో ప్రభువు చోటు లేదు కనుక ఆ మనుషుడు దేవునికి దూరస్తుడు. కనుక శరీరానుసారమైన మనసు మరణము అని రాయబడి ఉంది. బైబిల్ గ్రంథంలో చూస్తే 2వ కొరింథీ 4:4లో ఇలా రాయబడి ఉంది. ఏమని? ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగు చేశాను. మనో అంటే మనసు, మనసుకు ఉన్న నేత్రాలు గుడ్డిగా చేయబడ్డాయి. ఎవరికంటే అవిశ్వాసులకు. అంటే యేసు ప్రభుని అంగీకరించలేదు కనుక ఆ మనుషుడు మనసు గుడ్డిదైపోతుంది, ఆ మనసు మరణానికి లోనైపోయి ఉంది అని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. అలాగే రోమాపత్రిక 7వ అధ్యాయం 24వ వచనంలో, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? మరణమునకు లోనయ్యే శరీరం ఉంది. ప్రభు నందు ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఒక ధనవంతుడు చనిపోయి పాతి పెట్టబడ్డాడు. ఆ తర్వాత ఆ మనుషుడు వేదనాకరమైన స్థలములో ఉన్నాడండి. ఆ వేదనాకరమైన స్థలములో ఉండి ఆయన అబ్రహాం గారిని కేకేస్తున్నాడు, తండ్రి అయిన అబ్రహామా, నేను ఈ వేదనాకరమైన స్థలములో వేదన పడుతున్నాను, నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపు, అతడు చిటికెన వ్రేలుతో ఒక నీటి చుక్క నా నోట్లో వేయినట్లుగా పంపించమంటాడు. అంటే చెప్పండి, ఇది ప్రభువారు చెప్పినటువంటి నిజమైన సంఘటన. ఏమండి, ఒక ధనవంతుడున్నాడు నిజమే, మరి ఆయన మారు మనసు పొందకుండా చనిపోయాడు, తిరిగి జన్మించలేదు, మరి ఆయన హృదయం మార్పు లేదు, ఆయన భౌతికంగా ఎంతో ధనవంతుడే, భూమి మీద సుఖభోగాలు అనుభవించాడు. కానీ ఆ మనుషుడు ఆత్మీయంగా చచ్చిన మానవుడు మారు మనసు పొందకుండా చనిపోతే నిత్య మరణానికి వెళ్ళిపోయాడు. ఆ యొక్క వేదనాకరమైన స్థలములో ఆ మనుషుడు వేదన పడుతున్నాడు. తన ఆత్మ, తన ప్రాణం, తన దేహం ఈ మూడు అగ్నిలో కాలిపోవటానికి కారణము ఏంటంటే ఆ మానవుడు తిరిగి జన్మించలా, ఆ మానవుడు రక్షణ పొందలా, దేవుని మూలముగా జన్మించలా, దేవుని ఆత్మకు చోటివ్వలా, కల్వరి శిలువలో ప్రభు దగ్గరకు రాలేదు, ప్రభువారి రక్తంతో తన పాపాన్ని కడుక్కోలేదు, పాపక్షమాపణ పొందలేదు, ప్రభు యొక్క సువార్తను లక్ష్యము చేయలేదు, దేవుని గురించి ఆలోచించలేదు, పరలోకాన్ని గురించి ఆలోచించలేదు. ప్రభు నందు సహోదరి సహోదరులరా, ఒక మనుషుడు తిరిగి జన్మించకపోతే, రక్షణ అనుభవం లేకపోతే, మారుమనసు పొందకపోతే ఆ మనుషుడు యొక్క ఆత్మ ప్రాణ శరీరాలు అగ్నిగుండానికి ఆహుతైపోయినట్టుగా బైబిల్ గ్రంథం చెప్తుంది. సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. తిరిగి జన్మించావా? పైనుండి జన్మించితే తప్ప, క్రొత్తగా జన్మించితే తప్ప అతడు దేవుని రాజ్యమును చూడలేడు అని రాయబడి ఉందా లేదా? కనుకనే ప్రభువారి యొక్క వాక్యంలో ప్రభు చెప్తున్నారు, మరి ఈ మానవుడు తన యొక్క ఆత్మీయ మరణంలో ఉన్న మానవుణ్ణి ప్రభువారు బ్రతికించటానికి ప్రభు ఏం చేశాడంటే, తండ్రి అయిన దేవుడైన యెహోవా తన ప్రియ కుమారుడు క్రీస్తు ప్రభుని ఈ లోకానికి పంపించాడు. ఎఫెసీ పత్రిక 2:1లో ఆయన క్రీస్తునందు మిమ్మలను బతికించెను అని రాయబడి ఉందా లేదా? అనగా సృష్టికర్త దేవుని యొక్క ప్లాన్ ఏంటంటే, ఏ మానవుడైనా ఇదిగో యేసు క్రీస్తు ప్రభువారు మానవునిగా వచ్చి మానవులందరి మరణమును, అనగా ఆత్మీయ మరణమును తీసివేసి ప్రభువారు వారిని బతికించటానికి కలువరి శిలువలో శిలువ కార్యం జరిగించారు. ప్రభు నందు ప్రియులారా, ఎఫెసీ పత్రిక 2:4-5లో రాసింది, దేవుడు కరుణా సంపన్నుడయ్యుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. ఉందా? ఉందండి. దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన పాపముల చేత మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము, అంటే మారు మనసు పొందనప్పుడే మనల్ని ప్రేమించాడు మన తండ్రి. మారు మనసు ఇవ్వాలని, మనకు రక్షణ ఇవ్వాలని ప్రభుని శిలువ మరణానికి అప్పగించి క్రీస్తుతో కూడా బ్రతికించెను. ప్రభువారు మరణించారు, తనంతట తానే ప్రాణమిచ్చాడు. ప్రభువారు మనకు రక్షణ ఇవ్వటానికి ప్రభువారు మరణించారు, తిరిగి లేచారు. ఇందులో దేవుని ప్రణాళిక మన ఎడల ఉంది. ఎవరైతే ప్రభువుని అంగీకరిస్తారో వారు తిరిగి జన్మించిన వారు, వారు రక్షణ పొందిన వారని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. కొత్తగా జన్మించినప్పుడు రక్షణ పొందుతారు అని అంటే దానికి అర్థం ఏంటంటే, ప్రభు నందు సహోదరి సహోదరులారా చూడండి, ఒక మర్మము బైబిల్లో ఉంది. ప్రభువారు మరణించారు, సమాధి చేయబడ్డారు, తిరిగి లేచారు. ప్రభువారు చనిపోయారు అంటే నేను, నీవు, ప్రతి మానవుడు చనిపోకూడదని మన మరణము ప్రభు ఆయన పైన వేసుకున్నాడు. మనం ఎందుకు మరణిస్తున్నాం?
మన పాపమునకు శిక్ష మరణము మన మీదకి రావాలి. నేను పాపం చేశాను, శిక్ష నాకు. నీవు పాపం చేశావు, నీ పాపానికి శిక్ష నీకు. అది జడ్జిమెంటు, న్యాయం. నేరము చేసిన వాడు శిక్ష అనుభవిస్తాడు. పాపం చేసింది నేను, శిక్ష మరణము నాకు. అలాగే భూమి మీద మొదటి మానవుడు నుండి చివరి మానవుడు వరకు మానవులందరూ పాపులే కదా. మానవులందరూ పాపమును బట్టి మానవులందరూ చనిపోవాలి కదా. మరి మానవులు ఎవరూ చనిపోకూడదు. మరి మానవులందరి పాప శిక్ష మానవుల మీదకి వెళ్లకుండా దేవుని మీదకే వెళ్ళిపోయింది. ఆయనే దేవుడు, ఆయనే రక్షకుడు, ఆయనే యేసు క్రీస్తు ప్రభువారు. ప్రభు నందు ఎవరైతే విశ్వాసం ఉంచారో వారికి వారి శిక్ష ప్రభు మీదకి వెళ్ళిపోయింది అని నీవు విశ్వాసముతో అంగీకరించు. అప్పుడు నీవు రక్షణ పొందుతావు. ప్రభువారు అందుకే తన ప్రాణమునిచ్చారు. ప్రభు బైబిల్ ఏమన్నారు? నా ప్రాణమిచ్చుటకు నాకు అధికారము కలదు, నా ప్రాణము తిరిగి తీసుకున్నటకు నాకు అధికారము కలదు, ఎవడునూ నా ప్రాణమును తీసుకోలేడు అని అన్నాడు. అందుకే ఎవరైతే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుతారో వారు ప్రభు మరణముతో ఐక్యమవుతారు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో ఈ మాట రాయబడి ఉందండి. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో ఈ మాట రాయబడి ఉంది. 5వ వచనం, ఆయన మరణము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యమైన ఎడల అనుందా? అంటే ప్రభు మరణము నా కొరకేను, నా ప్రభు మరణము నా మరణము రాకుండా నేను మరణించకుండా చేయటానికి ప్రభు మరణించాడు అని నేను నా ప్రభు మరణించాడని నమ్ముతున్నాను. ఇక నాకు శిక్ష లేదు, నా పాప శిక్ష ప్రభు అనుభవించాడు అని ప్రభు మరణమును నీవు అంగీకరిస్తే ప్రభు మరణముతో నీవు ఐక్యమవుతావు. సాదృశ్యమందు ఐక్యత ఉందా? అక్కడ పదాన్ని గమనించండి. ప్రభువారి మరణము యొక్క సాదృశ్యమందు ఐక్యత అంటే దేవుని బిడ్డలు ప్రభు మరణముతో ఐక్యమయ్యారు. ఇక దేవుని బిడ్డలకు మరణం లేదు.
ప్రభు మరణం అనేది అక్కడ ఉంది. ప్రభు మరణముతో నీ విశ్వాసము ద్వారా అంగీకరించినప్పుడు ప్రభు మరణముతో నువ్వు కలిసిపోయావు. ఇక నీకు మరణం లేదు. ప్రభువే నీ మరణాన్ని ఆయన పైన వేసుకున్నాడు. రెండో పాయింట్, ప్రభు తిరిగి లేచాడు. అక్కడ రాసి ఉంది, చదవండి. అక్కడ వాక్యం 5వ వచనంలో, ఆయన పునరుద్ధానము యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యము గలవారమయ్యుందుము అన్నాడు. ప్రభువారు చనిపోయి తిరిగి లేచాడు. నువ్వు ప్రభు చనిపోయి తిరిగి లేచాడు అన్న దానితో నువ్వు ఏకమయ్యావు, ఐక్యమయ్యావు. విశ్వాసముతో నువ్వు అంగీకరించినప్పుడు నీ మరణము ప్రభు మీదకి వెళ్ళిపోయింది. మళ్ళీ ప్రభు నీకు నాకు పునరుద్ధానం ఇచ్చాడు. మళ్ళీ మనము తిరిగి లెగుస్తాము అని అక్కడ ఇక మరణము లేదు. మన పాప శిక్ష ప్రభు మీదకి వెళ్ళిపోయింది. ప్రభు చనిపోయి తిరిగి లేచాడు. ఇక నేను కూడా తిరిగి లెగుస్తాను అన్న నిశ్చయత నీకు నాకు ఏర్పడింది. ప్రభు నందు సహోదరి సహోదరులారా, అంటే పునరుద్ధానం అంటే చనిపోయి తిరిగి లేచుట. మనకందరికీ తెలుసు, చరిత్రలో ఏ సిద్ధాంతమైనా, ఏ జ్ఞానమైనా, ఏ మేధావి అయినా, ఏ మనుషుడైనా, ఏ వ్యవస్థ అయినా పునరుద్ధానం అనేది ఎక్కడా ఎవరికి లేదు, తెలియదు. కానీ యేసుక్రీస్తు దగ్గరే పునరుద్ధానం అనేది స్పష్టంగా కనబడుతుంది. ప్రభువారు 3 దినాలు సమాధిలో ఉండి తిరిగి లేచాడు. మానవులందరికీ పునరుద్ధానాన్ని అనుగ్రహించటానికి ముందుగా ప్రభువే తిరిగి లేచాడు. ప్రభు నందు సహోదరి సహోదరులారా, అనగా ప్రభు నందు విశ్వాసం ఉంచిన వారు చనిపోయి తిరిగి లెగుస్తారు. ఇక వారికి మరణము లేదు, వారికి నరకము లేదు, వారికి పాపశిక్ష లేదు, వారికి శాపము లేదు. కనుకనే యేసు ప్రభువారు పునరుద్ధానము యొక్క సాదృశ్యమందు ఐక్యత పొందిన వారు విశ్వాసం. ప్రభు నందు సహోదరి సహోదరులారా, నీవు ప్రభువుని అంగీకరించావా? మరణ భయము అనేది ప్రభువుని అంగీకరించిన వారికి లేదు. భవిష్యత్తు గురించిన భయము ప్రభువుని అంగీకరించిన వారికి లేదు. మేము చనిపోయి తిరిగి లెగుస్తాము అన్న నిశ్చయత ప్రభు బిడ్డలకు ఉంది. ఎంత ధన్యత ప్రభు ఇచ్చాడు ఎవరికంటే కొత్తగా జన్మించిన వారికి.
కొత్తగా జన్మించుట అంటే క్రీస్తు ప్రభువుని అంగీకరించి విశ్వాసముతో నీవు ప్రభుకి నీ హృదయంలో చోటిచ్చి నీ పాపములు ఒప్పుకొని జీవగ్రంథం వాక్యానికి భయపడి పరిశుద్ధంగా భూలోకంలో నమ్మకంగా జీవిస్తే నూతన జన్మలో మనం ముందుకు సాగుతాం. ప్రభు నందు సహోదరి సహోదరులారా, అలాగే చూడండి, ఈరోజు భౌతికంగా చూడండి, యెరూషలేము అనే పట్టణంలో ఇప్పుడు ప్రభు సమాధి ఖాళీగా ఉంది. ప్రభువారు సమాధిలో లేడు, తిరిగి లేచాడు. కనుక ప్రభు బిడ్డలు, ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు, వారు తిరిగి జన్మించిన వారు కనుక వారు కూడా తిరిగి లెగుస్తారు అన్నదానికి రుజువు, ఆధారం ప్రభు ఖాళీ సమాధి మన కళ్ళ ముందు ఉంది. ఎంత గొప్ప ధన్యత ప్రభు మనకి ఇచ్చారు. కనుక ఎందుకు తిరిగి జన్మించాలి, ఎందుకు రక్షణ పొందాలి, ఎందుకు మారు మనసు పొందాలి, ఎందుకు నూతన జన్మ అనుభవం ఉండాలి అని అంటే, మానవుడు తన పాపముల చేత సచ్చిన వాడు కనుక, తన అతిక్రమముల చేత ఆత్మీయంగా సచ్చిన వాడు కనుక, ఆత్మీయంగా సచ్చిన మానవుడు బతకాలంటే దేవుడే శరీరధారిగా వచ్చి కలువరి శిలువలో ప్రాణమిచ్చి సమాధి చేయబడి తిరిగి లేచాడు కనుక ప్రభువునందు విశ్వాసం ఉంచి ప్రభువును అంగీకరించినప్పుడు ఆ మానవుడికి చావు లేదు. ఆ మానవుడు ఆత్మీయంగా బతుకుతాడు, ఆత్మీయంగా చావడు. అలాగే నిజంగానే నిత్యత్వములో జీవ పునరుద్ధానం పొందుతాడు. అనగా పరలోకం, మోక్షరాజ్యం లభిస్తాయి. ఆ మానవుడికి నరకం లేదు. కనుకనే యేసు క్రీస్తు ప్రభు చెప్పాడు, ఒకడు కొత్తగా జన్మించితే తప్ప అతడు దేవుని రాజ్యమును చూడలేడు. కొత్తగా జన్మించుట అంటే ఏంటంటే, మనం చెప్పుకున్నాం, క్రీస్తు ప్రభువుని అంగీకరించి పాపక్షమాపణ పొంది ప్రభువుకి విధేయులై జీవిస్తే నీవు దేవుని మూలముగా పుట్టిన మనుషుడివి. సహోదరి సహోదరులారా, దేవుని మూలముగా పుట్టామా? రక్షణ అనుభవం ఉందా? కొత్తగా జన్మించిన వారిగా ఉన్నావా? ఈ సమయమందు ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకొని దేవునికి ప్రార్థిద్దాం. ఒకవేళ ఎవరైనా మారుమనసు పొందకపోతే ఇదే అనుకూల సమయం. ప్రభు రెండు చేతులు చాచి అడుగుతున్నాడు, దేవా, నేను నా పాపముల చేత చచ్చున్నానయ్యా, నన్ను బతికించు ప్రభు అని ప్రభు యొద్దకు రండి. ప్రభు పాదాలు పట్టుకో, మారు మనసు పొందు. ప్రభు అన్నారు, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి అని అన్నాడు. మారు మనసు పొంది ప్రభువుని అంగీకరించు. ప్రభు మనకు రక్షణ ఇస్తున్నాడు. దేవుడిచ్చే రక్షణను కోల్పోవద్దు. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందుమని అన్నాడు. సహోదరి సహోదరులారా, రక్షణ పొందారా? ఇదే అనుకూల సమయం. ప్రభుకి హృదయం ఇవ్వండి, రక్షణ పొందండి, ప్రార్థించండి, ఆశీర్వాదము మేలు పొందవలసిందిగా ప్రేమతో అందరినీ కోరుతున్నాను. అటువంటి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ గల ప్రభా, మీకు స్తోత్రాలయ్యా. మీ దయచేతయ్యా ఏ మంచి ఏ యోగ్యత లేని మమ్మలను ఎంతో ప్రేమించి అయా ఆత్మీయంగా సచ్చిన వారిగా ఉన్నాయి, అపరాధముల చేత పాపముల చేత సచ్చిన వారిగా ఉంటే మమ్మలను ప్రభా ఆత్మీయంగా బ్రతికించటానికి మా కొరకు శరీరధారిగా భూమి మీదకి వచ్చి ప్రభా మీ అంతటి మీరే ప్రాణమిచ్చారు. మా పాప శిక్ష మేము నాయన పొందకూడదని మా పాప శిక్ష మీరు పొందారు నాయన. అందుకే మీ యందు విశ్వాసం ఉంచిన వాడు జీవము గలవాడని చెప్పారు. ఎంతమంది మా ప్రియులు ఇంకా మారు మనసు రక్షణ పొందలేదు, వారు రక్షణ పొంది క్రొత్త జన్మ అనుభవంలోకి వచ్చుటకు సహాయం చేయము. మహిమా ఘనత మీకు ఆరోపిస్తున్నాను. యేసు ప్రభు శక్తిగల నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.